ఏ క్లాస్ సైలెంట్! ఇక్కడ వీడియో ప్లే అవుతుంది, అందరు గమనించండి. మరి నువ్వు, నువ్వే సబ్స్క్రైబ్ చేయలేదు ఇంకా? హోంవర్క్ మర్చిపోయినట్టేనా ఇది? ఇప్పుడే బెల్ ఐకాన్ కొట్టు, లైక్ చేయి, లేకపోతే నీ పేరుతోనే మార్క్ తీసేస్తా. సరే, క్లాస్ మొదలెడదాం. ఈరోజు మనం ఈ వీడియోలో కిచెన్ chimney, exhaust fan ఈ రెండిట్లో మీ వంటగది కోసం ఏది తీసుకోవాలి, ఎందుకో తెలుసుకుందాం. మీరు రోజు రోజుకి ఇడ్లీ, దోశ లాంటి లైట్ కుకింగ్ మాత్రమే చేస్తే ఎగ్జాస్ట్ ఫ్యాన్ అనేది మీకు సరిపోతుంది. కారణం, ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ, ఈజీ మెయింటెనెన్స్ మరియు బేసిక్ నీడ్స్కి పర్ఫెక్ట్ ఉంటుంది. మీరు daily fry items, non veg items చేస్తే చిమ్నీ ఖచ్చితంగా మీకు కావాలి. కారణం, స్మోక్ లివింగ్ ఏరియాలోకి వెళ్ళే ఫ్యామిలీ హెల్త్ ఇంపాక్ట్ అవుతుంది. మీరు రెంటెడ్ హౌస్లో ఉంటే ఎగ్జాస్ట్ ఫ్యాన్ అనేది స్మార్ట్ చాయిస్ అవుతుంది. కారణం, ఇన్వెస్ట్మెంట్ తక్కువ, తర్వాత కాంపాక్టబిలిటీ ఎక్కువ ఉంటుంది. మీ ఇంట్లో సీనియర్ సిటిజన్, చిల్డ్రన్స్ ఉంటే chimney అనేది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. కారణం, వారి రెస్పిరేటర్ హెల్త్ ప్రొటెక్షన్ ముఖ్యం కాబట్టి. మీరు ఆరోగ్యం దృష్టిలో వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే తింటే ప్రీమియం ఎగ్జాస్ట్ ఫ్యాన్ అనేది మీకు సరిపోతుంది. రీజన్, ఇది బ్యాలెన్స్ మరియు solution, cost plus performance combination ఉంటుంది. మీరు 5 ఇయర్ ప్లస్ హోమ్ హౌస్లో ఉండాలనుకుంటే ఆటో క్లీన్ ఫంక్షన్తో మీరు చిమ్నీని తీసుకోవచ్చు. కారణం, లాంగ్ టర్మ్లో ఇది కాస్ట్ ఎఫెక్టివ్ మరియు టెన్షన్ ఫ్రీగా ఉంటుంది. గుర్తుంచుకోండి, మీరు రోజు ఏం వండుతారో మీ ఫ్యామిలీ హెల్త్ కండిషన్ లేదా మీ బడ్జెట్ ప్రకారం మాత్రమే మీరు కిచెన్ చిమ్నీని తీసుకోవాలా, ఎగ్జాస్ట్ ఫ్యాన్ని తీసుకోవాలా అనే నిర్ణయాన్ని ఎంచుకోవాలి. రెండు ఎంపికలు మంచివే, కానీ మీ అవసరాలకు సరిపడేది ఉత్తమ ఎంపిక అవుతుంది. మీ కిచెన్ టైప్ ప్రకారం మీరు అసలు ఏది తీసుకోవాలి, కిచెన్ చిమ్నీనా ఎగ్జాస్ట్ ఫ్యానా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓపెన్ కిచెన్ కోసం, మీది ఓపెన్ కిచెన్ అయితే చిమ్నీ అనేది మస్ట్ have. ఎందుకంటే స్మోక్, ఓడర్స్ లివింగ్ ఏరియాలోకి వెళ్తాయి. ఇంకా స్టైలిష్ లుక్, మోడర్న్ ఇంటికి డెకర్గా సూట్ కూడా అవుతుంది. మీది క్లోజ్డ్ కిచెన్ అయితే చిమ్నీ, హెవీ కుకింగ్ చేస్తే అంటే ఎగ్జాస్ట్ ఫ్యాన్ లైట్ కుకింగ్ మాత్రమే అయితే. స్మార్ట్ కిచెన్ కోసం Compact chimney, space saving models, window exhaust fan ఇష్టం ఉంటేనే తీసుకోండి. ఇప్పుడు స్మార్ట్ ఫీచర్స్ మరియు మోడర్న్ టెక్నాలజీ గురించి తెలుసుకుందాం. చిమ్నీలో ఉన్న నూతన ఫీచర్లు ఏంటో తెలుసుకుందాం. టచ్ కంట్రోల్ ప్యానల్ ఉంటుంది, అంటే మోడర్న్ ఆపరేషన్. ఎల్ఈడి లైటింగ్స్ ఉంటాయి, కుకింగ్కి అదనపు లైట్. బ్లూటూత్ కనెక్టివిటీ, స్మార్ట్ ఫోన్తో కంట్రోల్ చేసుకోవచ్చు. సైలెంట్ ఆపరేషన్, నాయిస్ పొల్యూషన్ లేనే లేదు. ఇంకా ఎగ్జాస్ట్ ఫ్యాన్ యొక్క improvements: designer grills, beautiful look, ఇంకా energy efficiency motor, power saving ఇలాంటివి ఉన్నాయి. మరి మనం వీటి యొక్క స్పెషల్ ఫీచర్ల గురించి ఇంకా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు టెక్నాలజీ మరియు పనితీరు చూస్తే, చిమ్నీ హైటెక్ పరిష్కారాలు, మూడు స్టేజ్ ఫిల్టరేషన్ సిస్టమ్ ఉంటుంది, కంప్లీట్ ఎయిర్ ప్యూరిఫికేషన్ ఉంటుంది. ఆటో క్లీన్ ఫంక్షన్, అంటే మోడర్న్ మోడల్లో స్వయం శుభ్రత, ఆటోమేటిక్గా క్లీనింగ్ చేసుకుంటుంది. హీట్ సెన్సార్, స్మార్ట్ ఆపరేషన్లో ఎనర్జీ సేవింగ్ ఉంటుంది. Back to back installation, space saving design ఉంటుంది. ఇంకా ఎగ్జాస్ట్ ఫ్యాన్ బేసిక్ పనితీరు: single stage exhaust, basic air removal, simple mechanism, తక్కువ టెక్నికల్ ఇష్యూస్. తర్వాత వాల్ మౌంట్ డిజైన్, సులభంగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. గాలి నాణ్యత మరియు ఆరోగ్య ప్రయోజనాలు. Kitchen chimney vs exhaust fan. చిమ్నీలో ఆరోగ్య ప్రయోజనాలు: 95% వరకు గ్రీస్ పార్టికల్స్ని రిమూవ్ చేస్తుంది. కుకింగ్ ఓడర్స్ కంప్లీట్గా ఎలిమినేట్ చేస్తుంది, అంటే అస్తమా, ఎలర్జీస్ ఉన్నవారికి సేఫ్. కిచెన్ వాల్స్ ఇంకా క్యాబినెట్స్ గ్రీస్ నుంచి ప్రొటెక్షన్ ఇస్తుంది. ఎగ్జాస్ట్ ఫ్యాన్ యొక్క లిమిటేషన్స్: కేవలం 40-50% గ్రీస్ మాత్రమే రిమూవ్ అవుతుంది. ఓడర్స్ పూర్తిగా రిమూవ్ కావు. గ్రీస్ పార్టికల్స్ ఇతర రూమ్లో కూడా వెళ్తాయి. కాబట్టి ఏది తీసుకోవాలో మీరే బాగా డిసైడ్ చేసుకొని తీసుకోండి. మీ దగ్గర బడ్జెట్ చాలా టైట్ ఉంటే, లో ఉంటే మీరు కిచెన్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ని తీసుకోండి. లేదు, మేము పెట్టగలము, బెస్ట్ వాల్యూ ఫర్ మనీ, ఇంకా ఎక్కువ కాలం పనిచేయాలంటే కిచెన్ చిమ్నీని తీసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను, best kitchen chimney, best exhaust fan. ఆ లింక్ని కొనుగోలు చేయండి డైరెక్ట్గా అమెజాన్ ఎఫిలియేట్ లింక్తో. పూర్తి వీడియోలు చూస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నెక్స్ట్ మంచి టెక్ గ్యాడ్జెట్ రివ్యూతో మేము ముందుకు వచ్చేస్తాం. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.